నమస్తే రైతన్న, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మీ రైతు బిడ్డ పెరుగు నారాజ్ ఛానల్ని చూడండి, చూసి ఆనందించండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టండి. ప్రతి గురువారం జరిగే ఎద్దల సంతకి నేను వచ్చాను. ఈ ఎద్దల సంతలో ఎద్దులు, బర్రెలు, అలాగే ఆవులు, తర్వాత పాలపళ్ళ కోడలు, భారీ సైజు ఎత్తున్న రెండు పళ్ళు ఆరు పళ్ళ కోడలు కూడా ఉన్నాయి. ఇవి ఏం రేటు ఉన్నాయో అన్నీ చూసి అందరిని అడిగి, రైతన్నలను, వ్యాపారస్తులను అందరిని అడిగి తెలుసుకొని మన ఛానల్లో వీడియోలు పెడతాను. ఈ వీడియోని పూర్తిగా చూసి ఆదరిస్తారంటూ మీ పెరుగు నాగరాజు ఛానల్కి తప్పక అందరూ చూస్తారని కోరుచు ఇట్లు మీ పెరుగు నాగరాజు. ఇది మొత్తం బర్రెల సంత. ఏ ఊరా బా?
మొగలి.
బోగలే. చూసినావా?
వారం వారం చూస్తా అదే.
ఆయనకి కాలు.
ఆ మాట అంటే బాగుపడతావు.
ఈ జత ఏం దగ్గరన్నారు పెద్దనవి? చిన్న చిన్న మూడు ఉన్నాయి చూడు, లక్ష రూపాయలు చెప్తున్నారు. ఇవి కొన్నారు కూడా లక్షకి, లక్ష ఐదు వేలేం కొన్నారు. నేతవి ఎద్దులైతే రెండు ఒకటే నమూను.
ఊరి
మొత్తం ఆటోలు నిలబెట్టేశారు. కొన్నిటి వల్ల అటు సైడ్ ఆటోలకి అట్లా కట్టుకుంటారు. ఇదో ఇట్లా
నిజంగా పోయినా నిజంగా పోయినా ఇంకా రసలేకంటే పోయిన పోయి మా కళ బాబాయ్.
ఎనభై ఐదు చెప్పిన
దగ్గరకు వస్తా ఉండు,
అరవై ఐదు కడుతున్నారు.
దగ్గరకు వస్తానుండు.
ఎలా పో
ఆ ఎవరు
మైలకొండ
దుళ్ళు కాడిపోతాయా?
సాగిన ఒక వడ వడ
వడవడజైనా పాల పల్లా?
పాలపళ్ళు.
ఎన్ని నెలలు దుళ్ళు ఉంటాయి ఇవి?
ఇవే సంవత్సరం ఆరు నెలలు,
సంవత్సరం ఆరు నెలలు,
సంవత్సరం ఆరు నెలలు ఉన్నాయా?
పన్నెండు నెలలు.
పన్నెండు నెలలు.
పన్నెండు నెలలు సంవత్సరం ఏమో కూడా. ఈ వ్యాపారం చేస్తావు మళ్ళీ. ఏం రేటు చెప్పినావు? దుళ్ళు బాగుండాలి.
ఎనభై చెప్పినాను, డెబ్బై ఐదుకి కానీ డెబ్బై ఆరుకి కానీ ఇస్తాను.
సుళ్ళు ఏం భేదం లేవు కదా.
ఏమి భేదమే లేదు, వడ వడ సాగినవి.
వ్యాపారం అను
ఇంటివి ఇవైతే ఇంటివి.
ఇంటివే? వ్యాపారమే కదా నువ్వు చేసేది.
వ్యాపారం చేస్తా.
పేరు?
కృష్ణ.
కృష్ణ. సెల్ నెంబర్ చెప్పు.
తొంభై ఐదు సున్నా రెండు ఎనభై అరవై ఏడు ముప్పై ఒకటి.
నీ దగ్గర ఇట్లా కోడిదుళ్ళేనా ఎద్దులు ఉంటాయా?
కోడదులు ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, మేకలు ఉంటాయి, ఇంకొకటి ఉంటాయి, పాసులు ఉంటాయి.
All round.
అవన్నీ ఎక్కి మరి
గోదాగిరి
అమ్మ అది ఎక్కడ నా కొడుకు జరిగింది.
ఎవరు వేతులు అంటే
ఎవరు బాయ్ ఫుల్ల కొడలు?
మావేనా కోయిలకొండ.
ఎవరు? వీళ్ళ కొండనా? పళ్ళు వేసినాయా? కాడి కాడి బాగోతాయా?
ఏ
ఏ రేటు చెప్పినావు మరి?
తొంభై ఐదు
లాస్ట్
ఎనభై
ఎనభైకి. వ్యాపారమా?
వ్యాపారంలే చెప్పిన
కృష్ణనా?
ఏడ ఉండవు
వ్యాపారం అయితే కాదు కదా.
కాదు.
దాని ఏడ కానీ లేడా వచ్చి పెట్టింది.
సెల్ నెంబర్ చెప్పి ఎవరైనా వెనక్కి పోతే ఎద్దులు అడుగుతారు.
డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి యాభై మూడు డెబ్బై యాభై నాలుగు.
అదే ఉండదు అంతలా.
యాభై నాలుగు. రైతన్న సెల్ నెంబర్ చెప్పినాడు కృష్ణన్న. కోడుగులు కావాలంటే అడగండి, టైంపాస్ కాల్ చేయొద్దండి. ఎవరు అన్న ఎద్దులు?
కొట్టాలన్నా వెళ్తుంటే కొట్టాలా?
ఈ కొట్టాలా ఎల్లుతు కొట్టాలా? వయసేనే కదా ఎద్దులు బాగా.
సేనే పని ముసిగద్దులు కదా చేసి పెట్టినా ఇంకా
ఓ ఎన్ని ఇత్తనాలైనా?
అది కాలేజీనా
పది ఇత్తనాలు ఇస్తే మరి అమ్మేస్తున్నావు, మళ్ళీ ఇంకేమైనా తీసుకురావాలనే
ఏ కొడలు తెస్తాం వ్యాపారం అన్నా వ్యాపారం.
వ్యాపారమా?
పాయన్లో బాగా ఇవేంటే కదన్నా ఇవి. ఓ పేరు ఇట్రా దగ్గరగా. జయరాముడా కొట్టాలా?
జయరాముడు ఎల్కొట్టాల,
జయరాముడు కొట్టాలా, లంజబండ కొట్టాలా,
ఏం రేటు? మామూలు లంజబండ కొట్టాలనే ఎవరు కాదంటే ఇప్పుడు
లాంజమండ కొట్టాల,
ఏం కొట్టాలా కాదు, లంజబండ కొట్టాలా,
ఇప్పుడు ఇప్పుడు ఎల్ బండ ఎల్ బండ అంత మాత్రమే ఎవరన్నా తెలుసుకుంటారా దాన్ని?
ఎల్బండ అంటారు, ఎల్బండ అంటారు, లాంజబండ అంటారు, లక్ష్మీనగరం అంటారు.
అట్లా ఏం రేటు చెప్పినావు ఇద్దరు?
లంజబండ కొట్టాలా.
ఒకటి ఇరవై చెప్పినా అన్న, ఒకటి ఇరవై చెప్పినా
ఆడేవుడు ఒకటి ఇరవై చెప్పినావా? లాస్ట్
లక్ష పదహైదు ఇస్తాను కూడా.
లక్ష పదహైదు ఇస్తా ఉన్నాను.
లక్షకే అడుగుతున్నారు.
వ్యాపారం అన్నా?
వ్యాపారం అన్నా, వ్యాపారం.
సెల్ నెంబర్ చెప్పు.
Double nine one double two six double five one five.
One five. మన జయరామడన్న కొట్టాల జయరామడన్న సెల్ నెంబర్ చెప్పినాడు. నీ దగ్గర ఎద్దులు ఎంపగొడ్లు అన్నీ దొరుకుతాయి, ఆల్రౌండ్.
అన్నీ వ్యాపారం.
ఏవి కావాలన్నా అన్నని అడగండి, కానీ విసిగించొద్దండి ఫోన్ చేసి.